హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJIని. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే ఇవాళ మనం వెర్నా వెహికల్కి మిస్సింగ్ వస్తే ఏం చేసుకోవాలి, అసలు ఏంటి, ఏం కంప్లైంట్ వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, నాకు rpm అయితే పై కింద కానీ కదులుతుంది. అలాగే మనకి చెక్ లెప్స్ కూడా వస్తుంది. కంప్యూటర్ మనకి ట్రబుల్స్ కోడ్స్ ఏమి రావట్లేదు. అసలు ఏంటి అనేది మనం అనేది పూర్తిగా వివరించి చూస్తుంటే మనకు స్పార్క్ ప్లగ్ ప్లగ్ కార్డ్స్ అనేది కంప్లైంట్ అనేది అర్థమైంది. ఆ కంప్లైంట్ కూడా ఎలా చేసుకోవాలి, ఏంటి ఎలా చెక్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ సెన్సార్ అనేది తీసి కప్లర్ అనేది ప్లగ్ కార్డ్స్ కప్లర్ అనేది తీసి చూడాలి. తీసి చూస్తే మనకి మిస్సింగ్ ఆడుతుందా అంటే బండి వైబ్రేషన్ వస్తుందా లేదంటే అలాగే ఉంటుందా అని చెక్ చేసుకోవాలి. మనకి అలాగే ఉందంటే ప్లగ్ కార్డ్స్ పోయినట్టు, లేదంటే కనుక మనకి బండి వైబ్రేషన్ వస్తుంది అనుకుంటే చూస్తున్నారు కదా వైబ్రేషన్ అనేది అలా వస్తుంటే మనకు ఓన్లీ ప్లగ్లు బాగున్నాయి అన్నట్టు అర్థం. ప్లగ్ కార్డ్స్ కూడా మనకది దీనికైతే మూడు నాలుగు అనేది కంప్లైంట్ ఉంది. మనం అయితే మూడు నాలుగు కాకుండా మిగతా మొత్తం నాలుగు కొత్త తెప్పించి కొత్త అనేది వేస్తున్నాము. ఎందుకంటే వేసేది అయితే పర్ఫెక్ట్గా వేస్తే కంప్లైంట్ లేకుండా ఉంటుంది. అయితే ఇంకోటి ఏంటంటే కస్టమర్ అయితే లోకలే ప్రిపేర్ చేశారు. ఒక్కొక్కటి వచ్చేసరికి చాలా కాస్ట్ ఉంది. కంపెనీ అయితే నాలుగు వేల దాకా ఉంది ప్లగ్ కార్డ్ అనేది. కస్టమర్ బయట చేయమన్నారు. మనం ఒకేసారి ప్లగ్ కార్డ్స్ ఓపెన్ చేసినప్పుడు కూడా ఒకేసారి ఒకసారి సెల్ఫ్ కొట్టాము, ఏమైనా డస్ట్ ఉన్నా కానీ బయటకు వస్తాను. అలాగే ప్లగ్ కార్డ్స్ కూడా కస్టమర్ చెప్పినట్టే బయట చూసాము. చూసి తక్కువ కాస్ట్లో తెచ్చి కస్టమర్కి అయితే సర్వీస్ అయితే చేసేస్తున్నాము. ఎందుకంటే కస్టమర్ చెప్పింది మనం చేయాలి కాబట్టి పాత కొత్త కూడా పక్కన పెట్టి వేరియంట్స్ని కూడా చూపిస్తాను మీకు. అయితే ఇప్పుడైతే మనకు వచ్చేసరికి ఏమైందంటే మిస్సింగ్ అనేది పూర్తిగా పోయింది. మీరు మొత్తం కూడా ఫిట్ చేసుకున్న తర్వాత వైర్లో కప్పలు లాగి చూసుకోండి, అంటే మీకు డౌట్ అనేది మనకు లోన్ rpm చెప్పేస్తుంది. చూస్తున్నారు కదా, మనం అయితే ప్లగ్ కార్డ్స్ అనేవి వేసి తర్వాత మళ్ళీ బండి స్టార్ట్ చేసుకొని చూసుకొని దాన్ని బట్టి మనం ఏంటి మిస్సింగ్ వస్తుందా, కస్టమర్ చెప్పిన కంప్లైంట్ సాల్వ్ అయిందా లేదా అనేది క్లారిటీగా చూసుకోవాలి. నాకు తెలిసి మనం చేసిన కంప్లైంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవుతారు. ఎందుకంటే కంప్లైంట్ ఓకే అయిపోయింది కాబట్టి కస్టమర్ చెప్పిన కంప్లైంట్ కస్టమర్ చెప్పిన కంప్లైంట్ ఏంటంటే మనకి మిస్సింగ్ వస్తుందండి, వైబ్రేషన్ వస్తుంది, బాగా బండి గుద్దుకుంటుందని చెప్పేసి అన్నారు. ఓకే సార్ అని చెప్పేసి అన్నాము. మనమైతే మొత్తం కొత్త ప్లేట్లు వేసి మన వైరింగ్ అనేది కూర్చోబెడతాం. వైరింగ్ కూర్చోబెట్టి వైరింగ్ కూర్చోబెట్టిన తర్వాత మనం బండి అనేది స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకొని చెక్ చేసుకోవాలి, మిస్సింగ్ వస్తుందా రావట్లేదా, అసలు ఏంటి మనం చేసిన కంప్లైంట్ పర్ఫెక్ట్ ఓకే అయ్యిందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. అలాగే మనం స్టార్ట్ చేసిన తర్వాత rpm ఎలా ఉంది, దిగుతుందా పైకి కిందకి, లేదంటే ఒకే పొజిషన్లో ఉంటుందా అనేది కూడా మీకు చూపిస్తాను. మనం అయితే స్టార్ట్ చేసాము బండి. బండి అయితే మిస్సింగ్ అయితే ఏం రావట్లేదు. చూసారు కదా ఇంజిన్ ఎలా ఊగుతుందో. ప్లగ్ కార్డ్స్ అనేది బాగుంటే ఇంజిన్ అనేది అలా ఊగుతుంది. ప్లగ్ కార్డ్స్ బాగోకపోతే కనుక అలా ఊగదు. ఎందుకంటే ఆ ప్లగ్ కార్డ్స్ పోతేనే మనకు బండి అనేది వైబ్రేషన్ వస్తుంది. మనం నాలుగు ప్లగ్ కార్డ్స్ చెక్ చేసాము, నాలుగు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మన ఫస్ట్లో ఏమైందంటే మూడు నాలుగు కంప్లైంట్ ఉన్నాయి. అలాగే మీకు లోన rpm కూడా చూపిస్తాను. ఎందుకంటే లోన rpm కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తుందా లేదని చూసుకోవాలి కదా. మనకైతే rpm కూడా ఓకే పర్ఫెక్ట్గా అయ్యింది. చూస్తున్నారు కదా, rpm పై కింద ఏం లెగవట్లేదు. మన ఇన్ఫర్మేషన్ నచ్చి మనం చెప్పేది అర్థమవుతుంటే మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.